ఈరోజు 15 రోజుల క్రితం కోరుకొండ మండలం ప్రెస్ గ్రూప్ ఏర్పాటు అవడం జరిగింది. దాని ప్రారంభోత్సవం కూడా జరపడం జరిగింది. ఆ ప్రెస్ గ్రూప్ ప్రారంభోత్సవానికి వెళ్ళినప్పుడు ఏదైతే మాట ఇచ్చామో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున, నా కుటుంబం తరఫున సిస్టమ్ని మీ అందరికీ అందిస్తాను, మీ యొక్క పరిచర్యలో అది ఒక భాగం అవ్వాలని కోరుకుంటున్నానని చెప్పాను. దాన్నే ఈరోజు మా సీనియర్ నాయకులు, మా మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ నక్కా రాంబాబు గారు, కళ్యాణం రాంబాబు గారు, దుర్గారావు గారు, అదేవిధంగా మా బూరుగుపూడి కుటుంబ సభ్యులందరి సమక్షంలో మీ అందరికీ ఇది అందించడం జరిగింది. ఖచ్చితంగా ఈ యొక్క సిస్టంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని చూస్తారని, ఎందుకంటే పనిగట్టుకుని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని ఎందుకంటున్నానంటే ప్రజలకి ప్రజల యొక్క ఇబ్బందులను తెలిపే వాయిస్ ఈరోజు ఓన్లీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఎందుకంటే అన్ని ప్రతిపక్ష హోదా వాళ్ళే, అన్ని హోదాలు వాళ్ళే తీసేసుకుని కూటమి వాళ్ళే నడుపుతున్నారు. కాబట్టి ఈరోజు ప్రజల తరపున, పేదల తరపున ఉన్న ఏకైక గొంతుకు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి దాన్ని మీ అందరూ కూడా సమర్థవంతంగా ప్రజల్లోకి తీసుకెళ్తారని, మా యొక్క సమస్యల్ని, ప్రజల యొక్క సమస్యల్ని మీరు బలంగా వినిపిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నా. ఎటు కూడా ప్రెస్ క్లబ్ వరకు ఒకటే, ఆ రోజు ఒకటే కోరుకున్నాం, ఈ రోజు కూడా ఒకటే కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే మీరు బాధ్యతాయుతమైన పొజిషన్ లో ఉన్నారు. మీరందరూ కూడా మీరు ఎంత సమాజం పట్ల, రాజకీయం పట్ల గౌరవం పెంచుతారో అదే రేపొద్దున మా కొత్త జనరేషన్స్ అందరికీ ఆదర్శం కావాలి తప్ప రాజకీయాల పట్ల రోత పుట్టే విధంగా మేము తయారవ్వకుండా మీరు చూసే బాధ్యత కూడా మీదే. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరికి వ్యక్తికి వ్యక్తికి మధ్య సంబంధాలు ఖచ్చితంగా ఉంటాయి. అది ఏ పార్టీ అయినా అవనివ్వండి, ఏ ప్రెస్ అయినా అవనివ్వండి, ఎవరికైనా వ్యక్తిగత సంబంధాలు ఉంటాయి. కానీ వ్యక్తిగత సంబంధాలని సమాజం మీద రుద్దడం అనేది ఖచ్చితంగా అది తప్పే అవుతుంది. ఎందుకంటే మీరు పొద్దునుంచి సాయంత్రం దాకా ప్రెస్ అనే తొడుగు ఉన్నప్పుడు మీరు సమాజానికి సంబంధించిన మనుషులు. మీరు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకో, జనసేనకో, లేదా బీజేపీకో, టీడీపీకి సంబంధించిన మనుషులు కాదు. ఎందుకంటే మీరు అందరూ కూడా ఎంతో సాక్రిఫైస్ చేసి మీకు ఆదాయాలు లేకపోయినా, మీకు ఇందులో మీ కుటుంబాన్ని పెంచేంత సంపాదన రాకపోయినా మీ అందరూ ఈ వృత్తి ఎందుకు తీసుకున్నారు? 100% ప్రజల తరపున నిలబడాలి, సమస్యలను వినిపించాలి, మేమంటూ బాధ్యతగా ఉండాలనేది అనే కదా మీ అంతా ఈ వృత్తి తీసుకున్నారు. కనుక దాన్ని ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేసే బాధ్యత కూడా మీరు తీసుకోండి. ఎందుకంటే మీ ఫ్రెండ్షిప్లు అయ్యి ఏమన్నా ఉన్నా రాత్రి చూసుకోండి తప్ప పగలు మాత్రం ప్రతి పార్టీని సమానంగా ఒకే బండి మీద నడిపించండి తప్ప అటు ఇటు ఇంబ్యాలెన్స్ గా మాత్రం వెళ్ళొద్దని దయచేసి మీ అందరినీ కోరుకుంటా ఉన్నా. రీసెంట్ గా కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది 2-3 రోజుల క్రితం.
ఆ ఇన్సిడెంట్ ని ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత మీకు ఉంది. అదేది చిన్నదో లేకపోతే ఏదో చిన్న విషయం కాదు. ఒక పురోహితుడు మా గ్రామంలో సుమారు ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన దేవాలయాలకు పురోహితుడు శాసనసభ్యుల కార్యాలయానికి వెళ్ళినప్పుడు ఆ పక్కన ఉన్న కార్యకర్త ఆ పురోహితుడి మీద కుర్చీ ఎత్తి చెప్పులు ఎత్తితే కనీసం అది ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత మీడియా పైన లేదా అని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. అది మినిమం కామన్ సెన్స్ కదా. ఇప్పుడు పురోహితుడు అంటే మనందరం ఎవరికి భయపడతాం? దేవుడికే భయపడతాం. దేవుడు మనం చూడం అంటే పురోహితుల్లోనే దేవుడిని చూసేది, పాస్టర్లోనో పురోహితుల్లోనో లేకపోతే ముస్లిమ్స్ అయితే అలా చూస్తారు. పురోహితుడికి ఒక శాసనసభ్యుడు సమక్షంలో కార్యకర్త కుర్చీ ఎత్తి చెప్పులు ఇసిరే పరిస్థితి తీసుకొచ్చినప్పుడు అది పోనీ మీరు ఎవరు లేరా అంటే మీడియా అంతా అక్కడే ఉందని మాకు వినిపిస్తుంది. మరి మేము లేం కానీ మాకు సమాచారం ఏంటంటే మీడియా అంతా కూడా అక్కడ ఉందని. అది ఏంటి సమాజ బాధ్యతే కదా. తప్పులు పక్కన పెట్టండి. పురోహితుడు అన్నాక తప్పు చేయడా, పురోహితుడు అన్నాక న్యాయం చేస్తాడు. న్యాయాలు అపన్యాయాలని తర్వాత, ముందు ఆయన మీద దాడి చేయడాన్ని మనం ఖండించాలా అక్కర్లేదా? దాన్ని పేపర్లో రాయాల్సిన అవసరం మీడియా పైన ఉందా లేదా? అది నేను తప్పు చేసినా ఇంకొకటి తప్పు చేసినా, ఇప్పుడు ఈ రోజు మీడియా అంత సిల్లీగా తయారైందంటే ఆడికి పైల్స్ వచ్చినాయి, ఆడికి ఎయిడ్స్ వచ్చింది, లేదా ఆడికి మోషన్ అవ్వలేదంటే పొద్దునుంచి మోషన్ అవ్వలేదు, మధ్యాహ్నం మోషన్ అవ్వలేదు, సాయంత్రం మోషన్ అవ్వలేదు, లేదా ఆడి బీరకాయ తిన్నాడు మోషన్ అవ్వలేదు, దాని పనికి మళ్ళీ అన్ని మీడియాలో వేసే పరిస్థితి ఉన్నప్పుడు ఒక పురోహితుడు, బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన పురోహితుడి మీద శాసనసభ్యుల కార్యాలయంలో కుర్చీ ఎత్తి చెప్పులు విసిరే పరిస్థితి ఉన్నప్పుడు ఎందుకు మీడియా దాన్ని బయటకు తీసుకురాలా? అదే తప్పు జక్కంపూడి రాజా గారి దగ్గర జరిగినా లేకపోతే పలానా రాంబాబు గారి దగ్గర జరిగినా మీరు అందరు దాస్తారా? రేపు పొద్దున్న అది కూడా మీరు ఏమన్నా హామీగా బాండ్ రాసిస్తారా మాకు? మేము అదే మా సమక్షంలో కూడా మా కార్యకర్తలు కూడా ఒకసారి కంట్రోల్ తప్పి ఎత్తేస్తారు. తప్పేం జరుగుతాయి ఇవన్నీ. అంటే వీళ్ళ బాధ్యత ఉంది కదా. ఇప్పుడు రాంబాబు గారు నేను తప్పు మాట్లాడుతుంటే తేజ ఆగు అని మందలించే హక్కు ఆయనకు ఉంటది కదా. అది జరగట్లేదు. జరగని దాన్ని మీరు తీసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. మన్నాడు పొద్దున్న ఒక్క పేపర్లో ఒక్క న్యూస్ ఛానల్లో ఏముంది? మీరు తెల్లారు లేస్తే ఒక మనిషి గురించి ఈ మధ్యకాలంలో చూసాం, అటు పిత్తుకుంటే పిత్తు, కూర్చుంటే కూర్చో, అసలు వరస్ట్ గా రాశారు. అది ఏం జరిగితే అడిగి ఇంటికి పనిసం ఇంట్లో చిన్నోడు వెళ్ళిపోయినా వెళ్ళిపోయాడు. అది ఏం జరిగిందంటే తీరపోతే ఆడు వైద్య పరీక్షలు చేయించుకున్నాడు. అంటే దాని మీద ఉన్న ధ్యాస ఒక పురోహితుడికి శాసనసభ్యుల సమక్షంలో కుర్చీ ఎత్తితే లేదంటే ఎంత దౌర్భాగ్యం అన్న సరే ఆలోచించండి. మా అందరికీ చాలా బాధతో మాట్లాడుతున్నాం. లేకపోతే నా దగ్గర జరిగినా తేజ దగ్గర జరిగినా మీరు చెప్పండి, తప్పులేదు, నా తప్పు ఉందనుకో నేను క్షమించమని అడుగుతాను. అంతేగాని దాన్ని వ్యక్తం చేసిన దాన్ని బయటకు రానియకుండా అదే ఆడియో వచ్చింది, ఆడియో గ్రూపుల్లో పెడితే డిలీట్ చేసేస్తున్నారు వెంటనే. లేకపోతే చెప్పండి, అందరం కలిసి కట్టుకుని గ్రూపులో బయటకు వచ్చేస్తాం. లేదు మీకు హక్కు లేదు, మీరు లాస్ట్ సంవత్సరంలో రండి, అధికారం వస్తే మేము పెడతాం, లేకపోతే మానేస్తాం అన్నారనుకో, మేము ఆ గ్రూపులో బయటకు వచ్చేస్తాం. చూడలేకపోతున్నాం. తెల్లారు లేస్తే ఫోటోలు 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 ఏంటిది?
అది ఏమన్నా ప్రెస్ ఎంతమంది గౌరవం లేదన్నా. మేము రాజకీయాల్లోకి వచ్చినప్పుడు రాంబాబు గారికి మా డాడీకి నేను మాట్లాడితే ఈరోజు సందర్భం వచ్చిందో చెప్తున్నా, వీళ్ళిద్దరికీ నేను రాజకీయాల్లోకి వస్తున్నా నాకు ఒకటే మాట చెప్పారు, ఒరే నువ్వు ఫస్ట్ మెయింటైన్ చేయాల్సిన రిలేషన్ ప్రెస్ వాళ్ళతో మెయింటైన్ చేయాలి. పలానా రమణ గారు ఉన్నారు, పలానా కన్నారావు ఉన్నారు, నరసింహారావు ఉన్నారు, ఇలా అప్పుడు పెద్దోళ్ళు వాళ్ళతో మెయింటైన్ చేయి. ప్రెస్ మెయిన్, ఏదన్నా మన తప్పులు ఎత్తి చూపించేది వాళ్ళే అని. అంటే అంత పెద్దోళ్ళు మా తల్లిదండ్రులు అందరూ మాకు అంత గౌరవం నేర్పుతున్నారు మీ మీద, మీరెందుకు నిలబెట్టుకోలేకపోతున్నారు అనేది నాకు అసలు అర్థం కావట్లా. దయచేసి ఏమనుకోదండి, ఏదో ఈరోజు నేను ఏదో ఇస్తా మిమ్మల్ని అందరినీ మాట్లాడి నా ఏమన్నా తప్పుని క్షమించండి. కానీ